నమస్తే, welcome to K Times. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనం భూపాలపల్లి జిల్లా గన్పూర్ మండలం గాంధీనగర్ గ్రామంలో ఉన్నాము. ప్రస్తుతం మనం సర్పంచి అభ్యర్థి ప్రముఖులతో మనం ఉన్నాం. ఒక్కసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. గాంధీనగర్ ప్రాంతంలో ఏ పార్టీ నుంచి అభివృద్ధి ఎక్కువ జరిగిందని మీరు అనుకుంటున్నారు?
ఈ గాంధీనగర్ గ్రామంలో ఇంతకుముందు మేమందరం తెలుగుదేశం పార్టీలో పనిచేసినాం. గతంలో గత 20 సంవత్సరాల క్రితం తెలుగుదేశం పార్టీలో పనిచేసినాం. తెలుగుదేశం పార్టీలో పనిచేసినప్పుడు ఈ గ్రామంలో బాగా అభివృద్ధి జరిగింది. ఆ తర్వాత ఇక తెలంగాణ మూమెంట్లో పార్టీలు విడిపోవడం జరిగింది. విడిపోయిన తర్వాత మేమందరం కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మా గండ్ర సత్యనారాయణ గారి నాయకత్వంలో మేమందరం పనిచేయడం జరుగుతుంది. గత 30 సంవత్సరాల నుంచి ఆయన కూడా మేము ఉన్నాం. ఆయన చేసినటువంటి అభివృద్ధి ఈ గాంధీనగర్ గ్రామంలో కానీ గణపురం మండలంలో కానీ ఆయన చేసినటువంటి ఒక అభివృద్ధి ఉన్నది. ఈ గాంధీనగర్ గ్రామంలో ఇంతకుముందు బొత్సుస్వామి గారిని మేము సర్పంచ్గా గెలిపించుకోవడం జరిగినది, ఎంపీటీసీగా గెలిపించుకోవడం జరిగినది. బొత్సుస్వామి గారి ఆధ్వర్యంలోనే గాంధీనగర్లో గ్రామ పంచాయతీ కానీ, స్కూల్ బిల్డింగ్ కానీ, వాటర్ ట్యాంక్ కానీ, సీసీ రోడ్లు కానీ, సైడ్ ఇప్పుడు మంజూరైన సైడ్ డ్రైన్లు కానీ మా చొరవతోనే, మా ఎమ్మెల్యే గారి చొరవతోనే రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ గాంధీనగర్ గ్రామంలో ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమం అయినా మా ఆధ్వర్యంలోనే, మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలోనే, మా స్వామి గారు సర్పంచ్ ఉన్నప్పుడే చేయడం జరిగింది. ఇప్పుడు కూడా మేము గాంధీనగర్ గ్రామంలో మా ఎమ్మెల్యే గారు ఏది చేసినా మా ఎమ్మెల్యే గారి ద్వారానే చేయడం జరుగుతుంది గాంధీనగర్ గ్రామంలో. అదేవిధంగా గాంధీనగర్ గ్రామంలో ప్రతి అభివృద్ధి పనిని మా ఎమ్మెల్యే గారు అంగన్వాడీ బిల్డింగ్స్ కానీ, స్కూల్ బిల్డింగ్స్ కానీ అన్నీ మా ఎమ్మెల్యే గారు ద్వారానే చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆయకట్టు రోడ్లు మొన్న 3 కోట్లతో 3 ఆయకట్టు రోడ్లు మంజూరు చేయడం జరిగింది. అవి సుధా అతి త్వరలోనే పనులు స్టార్ట్ చేయడం జరుగుతున్నది. అదేవిధంగా గాంధీనగర్ గ్రామంలో మనం ప్రతి కార్యకర్తకు మేము అందుబాటులో ఉండి, సాధక బాధకాల్లో కానీ అందుబాటులో ఉండి హాస్పిటల్స్ కానీ, స్కూల్ ఫీజుల, స్కూలు సీట్లు ఇప్పించడంలో కానీ, వాళ్ళకు ఫీజు రింబర్స్మెంట్స్ అంటే కానీ, హాస్పిటల్ ఎల్ఓసి కానీ మేము ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మొన్న ఒక వ్యక్తికి 3 లక్షల రూపాయలు మేము వాళ్ళ ఆరోగ్యం బాగాలేకుండా కూడా 3 లక్షల రూపాయలు ఎల్ఓసి ఇప్పించడం జరిగింది. అదేవిధంగా ప్రతి కార్యకర్తకు మేము ఎల్లవేళలా మేము అందుబాటులో ఉండి, ప్రతి విషయంలో మేము అందుబాటులో ఉండి ప్రతి కార్యకర్తను మా కుటుంబ సభ్యులాగా, ఊరు ప్రజలను కూడా మా కుటుంబ సభ్యులాగా మేము ఆదరించడం జరుగుతున్నది. అదేవిధంగా కొన్ని చిన్న చిన్న పొరపాట్లు జరిగినా కానీ వాటిని సరిదిద్దుకుంటూ మేము ముందుకు పోవడం జరుగుతున్నది. మేము చేసినటువంటి అభివృద్ధి తప్ప ఈ గాంధీనగర్ గ్రామంలో ఏ పార్టీ వాళ్ళు కానీ అభివృద్ధి చేయలేదు. మేము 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 ముందు ఉన్న తర్వాతనే గాంధీనగర్ గ్రామం డెవలప్మెంట్ జరుగుతున్నది. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు గాంధీనగర్ గ్రామంలో గుట్ట మీద మన ఇంటర్గ్రేటెడ్ స్కూల్ కానీ, IT park కానీ అవన్నీ ఇప్పుడు పనులు జరుగుతున్నాయి, చకచక జరుగుతున్నాయి. నిరుద్యోగ సమస్య కూడా అతి త్వరలోనే నిరుద్యోగ సమస్య కూడా మా గ్రామంలో పోవడం జరుగుతున్నది. అదేవిధంగా ఇక్కడ మిషన్ భగీరథ, ఇక్కడ నుంచి మిషన్ భగీరథ నీళ్లు 3-4 మండలాలకు మిషన్ భగీరథ నీళ్లు ఇక్కడి నుంచి సప్లై చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న నిరుద్యోగ యువకులకు గాంధీనగర్ గ్రామంలో ముగ్గురు నలుగురిని దానిలో టెంపరరీ అంటే వర్కర్లను కూడా మేము ఎంప్లాయ్మెంట్ కల్పించడం జరిగింది. ఇంకా ముందు కూడా గాంధీనగర్ గ్రామంలో నిరుద్యోగులకు కూడా శిక్షణ కార్యక్రమాలు నిర్వహించి వాళ్ళ అందరినీ మనం వాళ్ళకి ఏ ఏ ఏ దేనిలో వాళ్ళు కావాలనుకుంటారో వాళ్ళను దానిలో శిక్షణ ఇచ్చి మేము వాళ్ళను నిరుద్యోగ సమస్య తీర్చాలని మేము అనుకుంటున్నాం. మేము ఈసారి కనుక గెలిస్తే గాంధీనగర్ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతామని మేము భావిస్తూ మేము అభివృద్ధికి పాటుపడతామని కోరుకుంటున్నాం.
ఇక్కడున్న ప్రాంతంలో ప్రజలకి రాజకీయంగా అవగాహన అనేది ఉందని మీరు అనుకుంటున్నారు?
ఉంది, రాజకీయ అవగాహన అనేది ఉన్నది. డబ్బు ఇక్కడ ఇక్కడ మా గాంధీనగర్ గ్రామంలో ప్రతి ఒక్కరు మంచి చైతన్యవంతులే. వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వాళ్ళు టైం దొరికినప్పుడు గాంధీనగర్ గ్రామానికి ఉపయోగపడుతున్నారు. జనాలకు అవేర్నెస్ కూడా గ్రామం ఎట్లా అభివృద్ధి చెందాలనే ఆలోచనతో ప్రజలు మా వంతు సహకారం వాళ్ళు మాకు చెప్పడం జరుగుతుంది, మేము చేయడం జరుగుతుంది.
మళ్ళీ మాట్లాడదాం.
మాట్లాడారు.
నమస్తే, మీ పేరు సార్?
నమస్తే బాబు, రత్నబాబు.
సార్, ఇక్కడ ప్రాంతంలో ప్రధానంగా ఉన్న సమస్యలు ఏంటి?
ఇక్కడ ఉన్న ప్రధానమైన సమస్యలు ఏంటంటే నిరుద్యోగ సమస్య ఒకటి ఉంది, డ్రైనేజీ ప్రాబ్లం ఒకటి ఉంది. తర్వాత ముఖ్యంగా ఈ సీసీ మన రోడ్డు, ఈ ఇంత రైతుల రోడ్డు పోయేది ఉన్నది. ఈ నుండి దయచింత కాడికి రోడ్డు పోయేది ఉంది తాళాలకోటి. తర్వాత మామిళ్ళగడ్డ రోడ్డు ఒకటి ఉంది. తర్వాత ఆయకట్ట రోడ్డు కాలువ నుండి ఒక రోడ్డు ఉంది. తర్వాత మన ఇప్పుడు మీ మిషన్ భగీరథ నుండి పోవడానికి భూలక్ష్మి నుండి ఒక రోడ్డు ఉన్నది. ఆ నుండి సమాధుల కాడికి ఒక రోడ్డు కావాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే మూల ఈ ఊరికి మా ఊరు వాళ్ళు ఈ ఊరు నుంచి ఒక 5 కిలోమీటర్ల దూరం మైలారం వెళ్ళిపోతారు. చెరువు పక్కన ఉంటే అక్కడ పోయి పోషమ్మ గుడికి ప్రతి ఉగాదికి పోయి అక్కడికి పోయి రావాలి. ఎండల్లా కాలు కాలకుండా పొలాల్లోకి వెళ్ళి చెట్ల మీదకి వెళ్ళి దుక్కులకి వెళ్ళి పోవడం జరుగుతుంది. ఇక్కడ ఒక పోషమ్మ గుడి అనేది కావాలి. ఏదైనా పోషమ్మ గుడి ఆ ఎమ్మెల్యే గారి ఒక ఆయన దృష్టికి తీసుకుపోయినాం ఇంతకుముందే, ఆయనతో మాట్లాడి ఆయన ఏదైనా సరే చూద్దాం తమ్మి అని జనాల మాట ఇవ్వడం జరిగింది. ఒకటి పోషమ్మ గుడి సమస్య ఒకటి ఉంది. ఇక్కడ కొన్నిటికి కొన్ని కులాలకు కొన్ని కులాల వైద్య వెనక బీరన్న గుడి ఉంది, అది వెనక భాగంలో ఉన్నది. దానికి కూడా యాదవుల సంఘానికి కూడా బీరన్న గుడి ఒకటి అడిగారు, అది కూడా ఇస్తామని చెప్పారు. ఇక్కడ అత్యధికంగా బీసీ ఉన్నారు. బీసీ ఉన్నా మా ఎస్సీ క్యాండిడేట్ అయినా కానీ ఎక్కువ బలంతో 90% సహకరిస్తున్నారు. ఆయన మేము ఈసారి తప్పకుండా బయటపడతాం. బయటపడినాక మేము ఆ ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకుపోయి ఈ మనిషిని మాకు అప్పచెప్పేసి ఆయన వాళ్ళ ఏ పనులు అవుతాయి, ఏం తీసుకోవాలి మేము అని మేము మాట్లాడి మేము ఒక దానికి ఒక ముఖ్యం కూర్చుండి ఒకటి ఏదన్నా ఏమేమి ఉన్నాయో అవి కనుక్కొని చేస్తామనేది మా యొక్క ఆలోచన.
మీకు మీ ప్రాముఖ్య మీ ముందు మేము తెలియజెప్తున్నాం.
ఏ పార్టీ ఈ గాంధీనగర్లో ఏ పార్టీ ఉన్నప్పుడు అభివృద్ధి అనేది ఎక్కువ జరిగింది అని మీరు అనుకుంటున్నారు?
టీడీపీ పార్టీ ఉన్నప్పుడు ఎక్కువ జరిగింది. అప్పుడు చంద్రబాబు గారు ఎమ్మెల్యేగా ఉండే, మినిస్టర్గా ఉండే, ఈ మా ఇప్పుడున్న మా ప్రజెంట్ ఎమ్మెల్యే గారు అప్పుడు జెడ్పీటీసీగా ఉండేది. ఇక్కడ ఆయన జెడ్పీటీసీ ఉన్న ఎమ్మెల్యే మాకు ఇక్కడ ఏ ప్రతి సమస్య కానీ, ఏ నైట్ కానీ, పోలీస్ సమస్యలు కానీ, లేకపోతే ఏది ఉన్నా కానీ ఇక్కడ ముఖ్యులను కలుపుకొని మేము పోవడము, చిన్న వాళ్ళు పెద్ద. మా ఊరికి కరెంట్ అనేది లేదు. మేము ఏం చేసామంటే దీపాలు పట్టుకొని రోడ్డు మీద నిలబడే రోజులు అవి. అప్పుడు ఏం చేసామంటే చందులాల హయాంలోనే ఇక్కడ టీడీపీ హయాంలో మాకు ఇక్కడ కరెంటు, ఈ ఊరికి కరెంటు రావడం జరిగింది. అప్పుడే నల్లాలు ఇక్కడ ఒక 5-4 బోర్లు వేసినాం. ఊరికి మాకెటు 8 కిలోమీటర్ ఉంటుంది మా ఊరు, అంటే రోడ్లు వెంబడి ఉంటుంది. నీళ్ళు అందజేయడానికి కూడా చాలా కష్టపడ్డాము. ఆయనతో రోడ్డు కానీ ఏది కానీ ప్రతి పని. ఇక్కడ ఎవరికైనా ఏదైనా ఆపద జరిగిందంటే మేము అన్నగారికి ఫోన్ చేస్తే వెంటనే స్పందించి, అన్న మేము ఇక్కడికి వస్తామంటే మీరు అర్జెంటుగా పలానా హాస్పిటల్ పోండి, మేము పోకముందే అక్కడ ఫోన్లు ఉంటాయి. అట్లా మేము ఆయన నమ్మకంతో ఆయన జడ్పీటీసీ కూడా ఎమ్మెల్యేగానే భావించుకొని మేము ఇప్పటి వరకు ఆయన ఏది చెప్తే అది తీసేయకుండా ఆయన వెనకాల నడుస్తున్నాం. ఆయన బలపరిచిన స్వామిని మేము ఆయన బలపరిచిన స్వామికి మరి గెలిపించుకొని రామని మాకు మాట చెప్పాడు. మేము గెలిపించుకొని ఆయన మాట ప్రకారంగా ఎన్ని పనులను వదులుకొని 3 రోజులు కష్టపడి ఆయనకు ఆయన మనిషిని అప్పచెప్పి మేము వచ్చేస్తాం.
అదేవిధంగా మనతో ఇంకొక వార్డ్ మెంబర్ ఉన్నారు, తనతో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే మేడం.
సార్ మీ పేరు?
నా పేరు అటికేటి మల్లికార్జున్ మేడం. నేను రెండో వార్డు మెంబర్గా పోటీ చేస్తున్నాను. మా వార్డులో ఇంతకుముందు కూడా చాలా విలేజ్ డెవలప్మెంట్స్ జరిగినాయి. ఇప్పుడు ఉన్నటువంటి మా బొత్సస్వామి గారు అంతకుముందు సర్పంచ్గా ఉండేది. ఆయన గ్రామ పంచాయతీ భవనం నిర్మాణం చేసిండు, అట్నే వాటర్ ట్యాంక్ నిర్మాణం, సీసీ రోడ్లకు సంబంధించి పింఛన్లు కూడా చేశాడు. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారి సహకారంతో మాకు ఒక లేడీస్కు టాయిలెట్స్ కోసం అక్కడ ప్రాబ్లం ఉన్నది, అది కూడా మేము చేయడానికి ఆయనను గెలిపించుకొని ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకుపోయి చేద్దామని అనుకుంటున్నాం.
మీరు ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ప్రజల నుండి స్పందన బాగున్నది. మంచి వ్యక్తి బొత్సుస్వామి అంటే పిలిచినా వస్తాడు, ఏ సమస్య ఉన్నా కూడా ఆయన మీదేసుకొని చేస్తాడని ప్రజలకు నమ్మకం ఉన్నది.
అదేవిధంగా మనము స్వామి అండ్ టీంతో ఉన్నాము, ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. హాయ్ అండి, మీకు ఎలాంటి సర్పంచ్ కావాలని అనుకుంటున్నారు?
హాయ్ అండి. మాకు ఊరిని డెవలప్ చేయడానికి చేసే అటువంటి సర్పంచ్ అయితే మాకు కావాలి అని చెప్పేసి, ఇదివరకు అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి మేము బొత్స స్వామి గారికి వెనక మేము తిరుగుతున్నాము.
ఇప్పుడు పార్టీ అభ్యర్థుల్లో ఎవరు గట్టి పోటీ అని అనుకుంటున్నారు?
నేనైతే మా గాంధీనగర్ గ్రామ ప్రజలకు తరపున అయితే నేను మాట్లాడదలుచుకున్నాను. నా తరపున, గ్రామ ప్రజల తరపున అయితే బొత్స గారిని గెలిపించాలని, మా ఊరి అభివృద్ధికి తోడ్పడతాడని, మాకు కూడా సహాయ సహకారాలు అందిస్తారని మా గాంధీనగర్ ప్రజల తరపున, మా యువతరం తరపున ఒక మేల్కొలిపి ఉల్కొల్పి మేము మాట్లాడదలుచుకున్నాం. మా అభివృద్ధి పనులకు కూడా ఆయన ఎన్నడూ మాతోనే ఉంటూ, మాలో మాకు సేవకులుగా ఉంటూ, మాకున్న సమస్యల పట్ల ప్రజలకు అవగాహన కల్పిస్తూ, మాతోటి నడిపిస్తూ మా గాంధీనగర్ గ్రామాన్ని అభివృద్ధి పరచాలని మేము కోరుకుంటున్నాం. మా యువతరం కూడా బొత్స బ్యాట్ గుర్తుకే ఓటేసి గెలిపించాలని, గెలిపించుకుంటామని మా గాంధీనగర్ యువతరం ప్రకారం మేము తెలియజేస్తున్నాను.
చూసాం కదా స్వామి అండ్ టీమ్, అదేవిధంగా యంగ్ అండ్ డైనమిక్ పిల్లలు కూడా ఈ ప్రచారంలో పాల్గొంటున్నారు. అదేవిధంగా వార్డ్ మెంబర్స్ గురించి కూడా మీరు విన్నారు. స్వామి గారు అయితే డెవలప్మెంట్కి ఖచ్చితంగా ఇప్పుడున్న కాలంలో మాకు డెవలప్మెంట్ అనేది చేస్తారు. యువతకు ఏదైతే అవసరం ఉందో దాన్ని కూడా వార్డ్ మెంబర్స్ అండ్ సర్పంచ్ గారు కలిసి మాకు అభివృద్ధి చేస్తారని చెప్పి అయితే వాళ్ళు చెప్తున్నారు. కెమెరామ్యాన్ రాకేష్తో కేటీవీ ప్రత్యూష.